ట్రాక్టర్ని అధిగమించబోయి ఆర్టీసీ బస్సు ప్రమాదం జరిగినట్లు ప్రాథమిక విచారణలో తేలింది. ఆర్డీఓ భవాని వెల్లడి. పుంగనూరు మండలం గూడూరుపల్లి వద్ద ట్రాక్టర్ను అధిగమించబోయి ఆర్టీసీ బస్సుల ప్రమాదం జరిగినట్లు ప్రాథమిక విచారణలో తెలిసిందని ఆర్డీఓ భవాని తెలియజేశారు. ఈ ఆర్టీసీ బస్సులు పలమనేరు డిపోకు చెందినవి. రెండు ఆర్టీసీ బస్సులలో యాభై ఒకటి మంది ప్రయాణికులు ఉండగా ఇరవై తొమ్మిది మంది గాయాలైనట్లు, అందులో పదిహేడు మంది పురుషులు, పన్నెండు మంది మహిళలు గాయాలయ్యాయని ఆర్డీఓ తెలిపారు. ఇందులో ఆరు మందికి తీవ్ర గాయాలు కాగా ఐదు మందిని మదనపల్లి ఆసుపత్రికి, ఒకరిని తిరుపతి ఆసుపత్రికి తరలించినట్లు ఆర్డీఓ భవాని వెల్లడించారు.
ఈరోజు సుమారుగా ఎనిమిదిన్నర ప్రాంతంలో పుంగనూరు మండలము గూడూరుపల్లి దగ్గర రెండు బస్సులు ఇసుక లోడ్తో వస్తున్న ఒక ట్రాక్టర్ని ఓవర్టేక్ చేయడం ఓవర్టేక్ చేసే క్రమంలో రెండు బస్సులు కూడా కొలైడ్ అవ్వడం జరిగింది. ఇందులో మొత్తంగా రెండు బస్సుల్లో కలిపి ప్యాసింజర్స్ తర్వాత స్టాఫ్ అంతా కలుపుకొని యాభై ఒక్క మంది ఉన్నారు. టోటల్గా ఇప్పుడు ఇరవై తొమ్మిది మంది మనము ఫ్రాక్చర్స్ అని చెప్పేసి ఏరియా హాస్పిటల్ పుంగనూరు తీసుకురావడం జరిగింది. అందులో పదిహేడు మంది మేలు, తర్వాత పన్నెండు మంది ఫీమేలు. మొత్తంగా ఇరవై తొమ్మిదిలో ఇరవై తొమ్మిది మందికి గాను ఆరు మందికి కొంచెం ఎక్కువ ఫ్రాక్చర్స్ ఫ్రాక్చర్స్ అవ్వడం జరిగింది. ఆ ఫ్రాక్చర్స్ అయిన వాళ్ళని ఐదు మందిని మదనపల్లికి, ఒకరిని తిరుపతికి కూడా రెఫర్ చేయడం జరుగు జరిగింది. మొత్తంగా అందరికీ కూడా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ డాక్టర్స్ కూడా అంతా కోఆపరేట్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంతా కూడా సిచ్యుయేషన్ని వాచ్ చేస్తున్నాము. ఇంకా ఏదైనా ఒక హెల్ప్ కావాల హెల్ప్ కావాలనుకుంటే కూడా మీరు ఇక్కడ ఏరియా హాస్పిటల్లో డాక్టర్ని కానీ లేకపోతే తహసీల్దార్ని కానీ సంప్రదించవచ్చు. వీళ్ళకి కావాల్సిన ఫైనాన్షియల్గా ఏమైనా ఇంకా కావాలంటే మనము డిపో మేనేజర్స్తో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కొంచెం హెల్ప్ చేస్తామని చెప్పారు. దానికి గల కారణము ఇసుక ట్రాక్టర్ని తప్పించే క్రమంలో రెండు బస్సులకి యాక్సిడెంట్ చేయడం అని చెప్పి మనము ప్రాథమిక విచారణలో జరిగింది. డీటెయిల్ ఎంక్వైరీ జరుగుతూ ఉంది. డీటెయిల్ ఎంక్వైరీ వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.